ఎల్లంపల్లి గ్రామ సర్పంచ్ బరిలో ఉన్న తనకు ఒక్క అవకాశం ఇవ్వండని సర్పంచ్ అభ్యర్థి శాఖపురం లక్ష్మీ దేవేందర్ గ్రామ ప్రజలను అభ్యర్థించారు. రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎల్లంపల్లి గ్రామంలో ఇంటింటా తిరుగుతూ పర్సు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా శాఖపురం లక్ష్మీ దేవేందర్ మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం ఎల్లంపల్లి ప్రజలంతా తనకు ఒక్క అవకాశం ఇస్తే ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. తనకు అందరి సహకారం ఉందని, ప్రజలు తనకు కేటాయించిన పర్సు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని మరోమారు అభ్యర్థించారు.
పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే.
ఎన్నికల్లో నిలిచినారుగా నిరుపేద జనాలకు సారథి మీరు, జనం గుండెలోన మీరు
ఐదో నంబర్ పర్సు గుర్తు ఓటేసి గెలిపియండి సర్పంచ్గా.
నమస్తే, మర్చిపోకండి.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి. శాఖపురం లక్ష్మికే, శాఖపురం లక్ష్మికే, శాఖపురం లక్ష్మికే, శాఖపురం లక్ష్మికే, శాఖపురం లక్ష్మికే, శాఖపురం లక్ష్మికే, శాఖపురం లక్ష్మికే. పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే.
నమస్కారం. నా పేరు శాఖపురం లక్ష్మి. నేను ఎల్లంపల్లి నుంచి సర్పంచ్గా పోటీ చేస్తాను. నా గుర్తు పర్సు గుర్తు. నన్ను నా పర్సు గుర్తుకు ఓటేసి అత్యంత భారీ మెజారిటీతోటి నన్ను గెలిపించగలరు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నా యొక్క మనవి ఏమనగా అంటే, మా అక్కలకు, చెల్లెళ్ళకు, తమ్ములకు, అందరికీ, గ్రామ ప్రజలందరికీ కోరుకునేది ఏంటంటే, మేము సర్పంచ్ ఎల్లంపల్లి గ్రామంలో శాఖపురం లక్ష్మీ దేవేంద్ర అనేటోళ్ళు సర్పంచ్గా పోటీ చేసి జరిగింది. మా ప్రజలందరూ ఆశీర్వదించి మమ్మల్ని గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం. మా అక్కలకు, అన్నలకు, చెల్లెళ్ళకు, తమ్ముళ్లకు అందరికీ పేరు పేరున మేము శిరసు వంచి పాదాభివందనాలు చేస్తున్నాం. ఒక్కసారి అవకాశం ఇవ్వండి.
ఏమనగా శాఖపురపు లక్ష్మి అనే అభ్యర్థి, కాంగ్రెస్ అభ్యర్థి ఎల్లంపల్లి నుండి సర్పంచ్గా పోటీ చేస్తున్నది. కావున ఆమెకు పర్సు గుర్తుకు ఓటేసి అత్యంత భారీ మెజార్టీతో గెలిపిస్తే మకాన్ సింగ్ ఠాగూర్ ఆధ్వర్యంలో ఆమె ఆ గ్రామాన్ని ఇంకా కొంచెం ముందుకు అభివృద్ధి చేయాలని కోరుకుంటుంది. కాబట్టి ఆ లక్ష్మికి మేమందరం అండగా ఉండి భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా గ్రామ ప్రజలందరూ కూడా శాఖపురపు లక్ష్మిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించి మన గ్రామాన్ని ఇంకొంచెం అభివృద్ధి చేయాలని, ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాము. అందరికీ నమస్కారం, ధన్యవాదములు.